కథ పేరు తెలివైన తేనెటీగ, ఒక చిన్న తీగ, పెద్ద హృదయం. కథ పూర్తి రూపం. అడవిలోని పుష్పవనంలో ఎన్నో రంగురంగుల పువ్వులు కళకళలాడుతూ ఉంటాయి. ఆ పుష్పాల మధ్యే ఓ తేనెటీగ వృత్తి బాగా ప్రసిద్ధి చెందింది. ఆమె పేరు తమ్మి. చిన్న శరీరం కలిగిన తేనెటీగ అయినా తెలివి, తపన, సేవాభావం లేని చోటలేదు. తమ్మి ప్రతి ఉదయం త్వరగా లేచి పుష్పాల్ని సందర్శించి తీపి తేనెను కలిగిన తేనెటీగ అయినా తెలివి, తపన, సేవాభావం లేని చోటలేదు. తమ్మి ప్రతి ఉదయం త్వరగా లేచి పుష్పాల్ని సందర్శించి తీపి తేనెను సేకరించేది. కాని ఆమె ప్రత్యేకత తేనె సేకరించడంలో కాక ఇతర తేనెటీగలకు సహాయం చేయడంలో ఉండేది. ఎవరైనా బలహీనంగా ఉన్నా, పనిలో వెనుకబడ్డా తమ్మి తన పని ఆపి వాళ్లకు ముందుగా సహాయం చేసేది. ఒకరోజు అడవిలో అనుకోని విధంగా భారీ వర్షం మొదలైంది. గాలి తుపాను పోటుగా వీచింది. చెట్లు ఓగిపోయాయి. కొన్ని గూళ్లు కూలిపోయాయి. కొన్ని జంతువులు ఆందోళనకు గురయ్యాయి. ఆ సమయంలో ఓ చిన్న పిట్ట, గుమ్మడికాయ పిట్ట తడిగాలిలో తన చిన్న గూడు కోల్పోయింది. తమ్మి తన ఆకుపచ్చ గొడుగు ఆకును తీసుకొని వెంటనే పిట్టను కప్పి దాచింది. ఇప్పటికైనా నీకు ఆశ్రయం కావాలి, నీ ప్రాణం ముఖ్యమైంది అని అనుతూ పిట్టను ఓ పొద దగ్గర సురక్షితంగా దాచింది. తమ్మికి అప్పుడు తేనె గూడు నిర్మాణంలో పాలు పంచుకోవాల్సిన సమయం. కాని ఆమె తక్షణమే బాధలో ఉన్న జీవిని ముందుగా చూసింది. కొన్ని మిగతా తేనెటీగలు మరి మన పని అని అడిగినప్పుడు తమ్మి నిశ్శబ్దంగా నవ్వింది. మన పని మన కోసం కాదు కదా, ఈ ప్రకృతిలో ప్రతి జీవి సుఖంగా ఉండడమే నిజమైన విజయం. ఈ సంఘటన అడవిలో అంతా తెలియగానే తమ్మిని చూసే దృష్టి మారిపోయింది. పెద్దవి అయిన వానరాలు, చిరుతలు, పందులు, పక్షులు అందరూ తమ్మిని గౌరవంగా పిలవడం ప్రారంభించారు. తెనాలి తమ్మి ఈ తెలివి, తపన, దయ ఉన్న తేనెటీగ. కథ సందేశం: సహాయం చేయడానికి శరీరం పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు. మనసు పెద్దదిగా ఉండాలి. తినే తేనె కంటే పంచే తేనె గొప్పది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.